Hi friends, T updates YouTube ఛానల్కి స్వాగతం. ఏకేయులో గెస్ట్ అధ్యాపకుల నియామకం. ఇలాంటి రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒంగోలు సెంట్రల్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో వివిధ బోధనాంశాలలో అతిథి గెస్ట్ అధ్యాపకుల నియామకానికి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు ఆంధ్రకేసరి యూనివర్సిటీ కళాశాల ప్రిన్సిపల్ ప్రొఫెసర్ జి రాజమోహన్ తెలిపారు. M S C organic chemistry, M S C computer science, M Com, M B A, B P Ed, M P Ed తదితర కోర్సులలో బోధించేందుకు అర్హత, అనుభవం కలిగిన అభ్యర్థుల నుంచి తాత్కాలిక ప్రాతిపదికన దరఖాస్తులు కోరుతున్నట్లు తెలిపారు. అభ్యర్థులు తమ బయోడేటాను అటెస్ట్ చేయించి ఈ నెల పంతొమ్మిదవ తేదీ సాయంత్రం ఐదు గంటలలోపు the principal, A K university college, Ongole యాభై రెండు ముప్పై సున్నా ఒకటి చిరునామాకు పంపాలని చెప్పారు. ఇలాంటి జాబ్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.